హే లావణ్య,
ఏంటిదే?
రేపు సండే కదనే, రేపు అటు మార్కెట్ దిక్కు ఏదో పని ఉన్నది, అటు పోతున్నా. రేపు మటన్ దేవన్నా చికెన్ దేవన్నా?
నీకు నచ్చింది తీసుకురా రాదు.
పొద్దున నేను లేచేసరికి వాళ్ళు లేస్తారో ఎవరో, పిల్లల్ని అడుగు పోస్తారు ఏం తీసుకురా ఉన్నావు.
సాయి, లోకి ఏం చేస్తుర్రే?
ఏం లేదు మమ్మీ.
డాడీ రేపు చికెన్ తెచ్చుకుందామా మటన్ తెచ్చుకుందామా అని అడుగుతున్నాడు. ఏం తెచ్చుకుందాం?
ఏమొద్దు మమ్మీ.
ఇంట్లో బోర్ మమ్మీ.
హోటల్ పోదామా?
హోటల్.
డాడీ గురించి తెలుసు కదనే, బయట ఫుడ్ తిననీయడు కదా.
అవును కదా.
మమ్మీ, డాడీ తోటి ఒక గేమ్ ఆడదాము. డాడీ నన్ను ఓడగొట్టి మనం హోటల్ పోదాం.
మీ డాడీనా ఓడిపోయేది?
రేపు హోటల్ పోనీకి మా ప్లాన్లు మేము వేసుకుంటాం, కానీ నువ్వు మమ్మీ.
సరే మీ ఇష్టం మరి.
ఏంద్రా ఇదంతా?
డాడీ, ఇవి ఏంటో తెలుసా?
తెలియదురా.
ఇవి ఇట్లని చిట్టీలు అంటారు. ఇవి 5 చిట్టీలు రాసిన నేను. 5 చిట్టీలల్లో ఒక్కొక్క నేమ్ రాసిన. ఇంట్లో నువ్వు ఏ చిట్టు ఓపెన్ చేస్తే ఆ చిట్టులో ఏ నేమ్ ఉంటే ఆడికి మనం రేపు వెళ్దాం.
నేను రాను.
అరే డాడీ అట్లా కాదు డాడీ, ప్లీజ్ డాడీ, ఆడు డాడీ.
అడిగే పద్ధతి ఇది.
But daddy please daddy open చేయ డాడీ, లేదా నువ్వు చిట్టు ఓపెన్ చేయి.
అవును డాడీ, ఓపెన్ చేయి.
ఏముందిరా అందులో?
ఇందా నేను కొన్ని నేమ్స్ రాసిన, నువ్వు ఇందులో ఏది ఓపెన్ చేస్తే ఆడికి నువ్వు పక్కా తీసుకోవాలి రేపు.
తీయరాదు ఒక చిట్టాట, పిల్లలు అంతగానో అడుగుతుర్రు.
సరే ఎయ్యి తీద్దాం.
సరే డాడీ, ఇప్పుడు నేను కలిపి కలిపి వేస్తాను, వాళ్ళకి ఒకటి సన్నా. ఏమొచ్చింది డాడీ?
సరే తీరే పోదాం, రెడీగా ఉండు.
కరెక్ట్ హోటల్ అని ఎట్లొచ్చిందిరా? ఏం చేసిర్రే?
అయితే ఏం చేసినామంటే
రేపు హోటల్ ఓనికి మా ప్లాన్లు మేము వేసుకుంటాం, కానీ నువ్వు మమ్మీ.
అవును, ఏం ప్లానింగ్ అంజీ? అవును, ఏం ప్లాన్ అన్నా? అవును, ఏం ప్లాన్ రా? ఏంటి
మీరే చదువుర్రి వాళ్ళు ఏమేమి ఉన్నాయో.
మంచి హోటల్, మంచి హోటల్. ఏంటంజీ అన్ని చిటీలలో మంచి హోటల్లోనే రాసినావు?
ఇక్కడ అదే ట్విస్ట్, ఇక్కడ అన్ని మడతపెట్టి డాడీ ముంగట తీసుకుపోయి మనం చిట్టీలు వేస్తాం. కానీ డాడీ ఎన్ని చిట్లు ఓపెన్ చేస్తాడు?
ఒకటి.
ఒకటే కదా. ఆ ఒక్క దాంట్లో ఏమని వస్తుంది?
మంచి హోటల్.
అట్లా అన్నిట్లల్లో అదే రాసిన. అందుకనే ఏదన్నా ఒకటి ఓపెన్ చేస్తాడు, దాంట్లో మంచి హోటల్ అని వస్తుంది. డాడీ విన్ ఓడిపోతారు, మనం విన్నర్ అవుతాం. అప్పుడు రేపు హోటల్కి పోవచ్చు. మడతేటు జల్దీ మడతేటు పోదాం డాడీ.
అది మమ్మీ జరిగింది.
అవునా, సరే జల్దీ వండుకోరు, పొద్దుగా లేచిపోదాం.
సరే సరే.
The next day.
Hi friends, ఈ రోజు అయితే హోటల్కి వెళ్దామని చెప్పి అయితే మన అయ్యో వీళ్ళందరూ అడుగుతున్నారు. అండ్ ఈ రోజు అంటే చాలా రోజుల నుంచి మేము ఎక్కడికి బయటికి వెళ్తలేము, ఎప్పుడు వర్క్ వర్కేనా అన్న, ఎప్పుడన్నా మనం బయటికి వెళ్దాం మన టీం అందరం కలిసి అంటే ఈ రోజు అయితే ప్లాన్ వేసినాము. ఒక మంది రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇగో వీళ్ళు అంటే ఏం చేద్దాం అడిగి పోయి తిందాం. అండ్ ఇంకా అక్కడ ఎట్లా ఎంజాయ్ చేస్తామో, అక్కడ ఎట్లా టైం స్పెండ్ చేస్తామో ఈ బ్లాగ్ లో మొత్తం చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఎంటర్టైన్ అవుతారు. అండ్ డాడీని మోసం చేసి అయితే వీళ్ళందరూ హోటల్ కి ప్లాన్ వేసిర్రు. ఇప్పుడైతే మనము వెళ్ళిపోవాలి రెస్టారెంట్ దగ్గరికి. ఇంత నైట్లో పని చేసుకున్న టైంలో ఈ లేని ఒక్క పెంట పెడతారు వీళ్ళు. మంచి ఇంట్లో వండుకొని తినక కాదే, మంచిగా ఇంట్లో వండుకొని తినక అవసరమా అయ్యి అన్నీ అవసరమా? అవునా, ఇక వీడియోలు తీయకుర్రి, ఏం తీయకుర్రి, ఇక సబ్స్క్రైబర్ని అన్నే ఉంచుర్రి. ఇక్కడ చిచాస్ మండి అయితే ఉంది. ఇక వీళ్ళందరినీ మండికి తీసుకెళ్ళడానికి ఇక్కడ మన నియర్ బై మండి అని కొడితే ఇదైతే వచ్చింది. ఇక్కడికైతే తీసుకుని వెళ్తున్నా ఇలానే.
వచ్చేస్తుంది ఇప్పుడు. ఎగ్జాక్ట్ ఫీల్ అవుతున్నారా? నడు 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 రే, పడంది రాదు.
రండి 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 రండి. అందరం పడతామారా?
ఆడుకుందాం, టైం ఆడుకుందాం. ఏ పడతాం దా, నువ్వు అంత దుమ్మునా.
పరుగు ఎక్కువైపోతున్నారు అంతే. పరుగు ఎక్కువైంది. కిందికి
ఏదో సెకండా?
ఫస్ట్
ఇది ఫస్టే.
ఇది గ్రౌండ్ ఫ్లోర్.
ఓకే, అందుకే తెలియనప్పుడు తెలియని చెప్పు నువ్వు ఎందుకు
ఫస్ట్ ఫ్లోర్.
జరుగు. అరే అన్ని ఎత్తకరా, అరే అన్ని ఎత్తకరా.
ఇదొత్తు గిది గిది.
1 2.
అరే ఇంత బరువు ఇట్లయితే ఇంతమంది పడతలేమని చెప్పేసి ఇప్పుడు మనమైతే కాళ్ళతో అయితే నడుద్దాం. ఉన్నాడు నడు.
ఏమైంది?
రాత్రి రాత్రి నడు నడు నడు.
నడుచుకుంటే పోవాలని
లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు. మనమైతే వచ్చేసినాం అనమాట. Hi hi.
చెప్పులు ఇప్పాలా? ఇది పట్టుకో పట్టుకో. చూడండి అక్కి ఎట్లుంది? అక్కి అక్కి ఎట్లుంది?
సూపర్ ఉంది అదైతే. కానీ ఏమంటారు, హోటల్ హోటల్ సారీ, చిచ్చాస్ హోటల్ మస్తుంది.
మనకి సూపులు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు చూడండి మండికి చూపిస్తారు కదా, అది తెచ్చేసిర్రు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మా అమ్మ వచ్చుడు వచ్చుడు ఏం చేసింది అంటే అయ్యి ఎట్లా అవుతుంది చూడు. ఇంకా వచ్చుడు వచ్చుడు అయితే ఇగో ఇక్కడ ఉన్న గ్లాస్ అయితే ఇగో పడేసింది కింద, అట్లా పడేసింది అనమాట. చూసుకోలేదు, వీడియో తీస్తుంటే బై మిస్టేక్ పడిపోయింది.
అంజి ఇవి నాలుగు
ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే వచ్చేసినాయి అనమాట. దీన్ని ఏమంటారు అంత ఐడియా లేదు, అయితే వచ్చేసినాయి. ఇప్పుడు అందరి కళ్ళు ఇవి రెండిట్ల మీద గాయస్
నీకల్లి ఫస్ట్
అది అది
అని ఫస్ట్ అని చెప్పు.
అందరినీ తీయండి, అందరినీ తీయండి.
ఎట్లుంది షాయ్?
లోకి
ఇప్పుడు ఇప్పుడే వేసుకొని వచ్చారు.
వాళ్ళు అయితే ఖతం చేసేసారు అనమాట. అయ్యా అయ్యా కానీ గాయస్ ఇదైతే ఫుల్ టేస్ట్ ఉంది అనమాట. ఇది
థమ్స్అప్ ఎన్ని చెప్పరు
అన్ని బాగున్నాయి.
వాళ్ళకి ఇద్దరికి ముగ్గురికి అన్నట్టు నీకేం కావాలా?
నీకేం కావాలి?
జ్యూస్ తెచ్చినావా? కూల్ డ్రింక్
ఇగో ఇది ఎవరు
అది మనది, అది మౌంటైన్ డ్యూ. మౌంటైన్ డ్యూ తాగండి.
థమ్స్అప్ తాగండి ఎనర్జీగా.
అరే ఇది తాగితే చూస్తా షాయ్, నీకు ధైర్యం రావాలంటే ఇది తాగాలి. అది తాగితే ఏమొస్తుంది
థమ్స్అప్ అందరు తీసుకుర్రా? నేను మౌంటైన్
అంటే అదేంటిరా?
గైస్? దీని గురించి మంచి డైలాగ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్ రా. ఆ డైలాగ్ అయితే మీరు కామెంట్ చేయండి, చూస్తా డైలాగ్ కరెక్టా కదా. మమ్మీ నీకు ఈ కూల్ డ్రింక్ తెలుసా? అవి తెలియదా? నీకు ఎప్పుడైనా భయం ఏందనుకో ఇది తాగు, ఫుల్ ధైర్యం వస్తుంది నీకు. రియలే, ఇక్కడ మహేష్ బాబు చెప్తాడు.
సరే సరే.
ఇంకా కారం అవుతుంది దాది, ఇంకా కారం అవుతుంది, ఇంకా పెద్ద మళ్ళకే వేస్తున్నాయి.
పెట్టిరా.
ఏందన్నా నువ్వు పడతలేదు గాయస్, అలాగైతే ఇక్కడ పడుతుంది చూడది. మర్చిపోతాను ఇప్పుడైతే అన్ని వచ్చేసినాయి అనమాట, అన్ని రకాల మండీలు అయితే వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇంకా 1 or 2 mandis అయితే రాలేదు, ఇప్పుడు అవి వస్తాయి. ఇంకా మరి ఇంకా ఉన్నాయి ఎన్ని ఆలం మండి చూడండి guys. నీకుంది రే ఒక పెద్ద పెట్టాం కదా చాలా.
ఒక్కటి రెండు ఉన్నాయి బయట.
ఒక్కొక్కటి ఇట్లా తీసుకొచ్చి మంచిగా.
ఇప్పుడు చూపి గైస్, ఇది వచ్చి chicken fried rice, chicken fried mandi అంటారు, చికెన్ ఫ్రై మండి.
చికెన్ ఫ్రై మండి,
KFC KFC.
ఇదైతే చికెన్ KFC మండి అంటారు. ఇది చేప ఫిష్ ఫ్రై మండి.
ఫిష్ ఫ్రై
అది మటన్ జ్యూసీ మండి అంట.
జ్యూసీ
అది ఫ్రాన్స్ మండి.
చెప్పు, అదే చెప్పు.
ఇది చికెన్ జ్యూసీ మండి అంట గైస్. ఇప్పుడు ఇంకా పన్నీర్ మండి అయితే వస్తుంది అనమాట, అదైతే చూపిస్తాం మీకు. గైస్ చూడండి గైస్, ఇన్ని మండీలు అయితే మీరైతే చూసేసేయండి అన్ని. గైస్ చూడండి గైస్, అన్ని మండీలు అయితే మనము ఆర్డర్ పెట్టేసినాము, అన్ని మండీలు అయితే వచ్చేసినాయి. చూడండి ఇన్ని అన్నం తెచ్చిర్రు ఎంతమంది అనుకుంటారా? ఇగో లెక్కెడుతున్నా, 1 2 3 4 5 6 7.
ఎవరికి నచ్చింది వాళ్ళకి చెప్పు, ఎవరికి నచ్చింది వాళ్ళకైతే ఆర్డర్ చేసుకోరు.
తగ్గేదే లేదు, ఎవ్వరికి వచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసేసినాం మనమైతే. డాడీ అయితే ఏదంటే అది అనమాట, అట్లా అని చెప్పేసి అన్ని వేసేసినాము.
వీడియోలు చెప్పేది ఉండాలి.
టేస్టీ కొంచెం టేస్టీ ఎట్లుందో చూద్దాం. ఎట్లుంది?
అందరం మనం స్టేటస్ పెట్టుకుందాం.
సూపర్ ఉందా?
తినండి. బ్లాక్ బ్లాక్ అగేదా.
ఇప్పుడైతే మన అందరు అయితే స్టార్ట్ చేసేసిర్రు. ఎట్లుంది చాయ్ లోకి ఎట్లుంది చూడండి గాయస్. ఇంకా అక్కడ అయితే మిగిలిపోయింది, ఇక్కడ మిగిలిపోయింది అదే, కానీ తిందాం లాస్ట్ వరకు ఎప్పుడైనా తిందాం. మొత్తం ఎవ్వరు పనులు గాయస్, మనం కూడా తిందాం. అయిపోయింది ఇంతటితో వ్లాగ్ అయితే ముగిసింది అనమాట. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బామా ఇంటికి
వెళ్దాం.
బామా.
ఎస్.
రైట్, బాయ్. బ్లాగ్ చూసినందుకు చాలా thank you. And next blog కోసం వెయిట్ చేయండి.